Praise Lord. సరిపోతుంది. అలా బైబిల్ పల్లవి పాడదాము ఒకసారి. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబుల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబుల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it will help you all the way. Oh, the best book to read is the Bible. సరే, ఈరోజు ఒక బైబిల్ స్టడీలో ఒక పర్వతం గురించి దేవుని వాక్యంలో మనము ఈరోజు ధ్యానిస్తాము. ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయము. దయచేసి అందరము కలిసి వాక్యాన్ని ధ్యానిద్దాం. ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయము, 27వ అధ్యాయములో ఒక వచనాన్ని మనము చదువుదాం. Deuteronomy chapter 27 and verse 12. ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయములో 12వ వచనాన్ని మనము చదువుదాం. బెన్యామీను గోత్రముల వారు ప్రజలను గూర్చి దీవెన వచనములను పలుకుటకై గెరీజీము కొండ మీద నిలువవలెను. గెరీజీము కొండ మీద అనే ఒక కొండ ఇది మనకి కనబడుతుంది. ఇంకొక దేవుని వాక్యంలో నుండి ఇంకొక మాట కూడా చదువుదాం. యెహోషువ గ్రంథము 8వ అధ్యాయం, Book of Joshua chapter 8 and verse 33. యెహోషువ 8:33 వచనం. అప్పుడు ఇజ్రాయేలీయులను దీవించుటకు యెహోవా సేవకుడైన మోసే పూర్వము ఆజ్ఞాపించినది జరుగవలనని పరదేశులేమి, వారిలో పుట్టిన వారేమి, ఇజ్రాయేలీ అందరూ వారి పెద్దలను, వారి నాయకులను, వారి న్యాయాధిపతులను యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీయుల ముందర ఆ మందసమునకు ఈ వైపున ఆ వైపున నిలిచిరి. వారిలో సగం మంది గెరీజీము కొండ ఎదుటను, సగము మంది ఏబాలు కొండ ఎదుటను నిలువగా చాలు. 20, 33, 34 కూడా చదువుదాం. యెహోషువ ఆ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడిన వాటన్నిటిని బట్టి ఆ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ, అనగా దాని దీవెన వచనమును దాని శాప వచనమును చదివి వినిపించెను. చాలు చాలు, ఇక్కడ వరకే మనము దయచేసి కొంచెము శ్రద్ధగా ఈ మాటలు మీరు వినాలి. డేవిడ్, సౌండ్ చేయకూడదు. గెరీజీము కొండ, ఈ కొండ మనకు నేర్పించే ఒక స్పిరిచువల్ లెసన్, ఆత్మీయమైన పాఠం ఏంటంటే, ఈ కొండకి ఒక పేరుంది, దీవెన కొండ. చెప్పండి, హిల్ ఆఫ్ బ్లెస్సింగ్. కొండ అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? హిల్, పర్వతం. హిల్ ఆఫ్ బ్లెస్సింగ్, దీవెన కొండ. ఎందుకు దీవెన కొండ అని పిలుస్తున్నామంటే, ఇందాక మనం చదువుకున్నటువంటి ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయం 12వ వచనంలో బెన్యామీను గోత్రముల వారు ప్రజలను గూర్చి దీవెన వచనములను పలుకుటకై గెరీజీము కొండ మీద, ఈ కొండ మీద నుంచి ఎప్పుడైతే దీవెన వచనాలు పలికారంట ఈ కొండ మీద నుంచి. అర్థమవుతుందా? అందుకే దీనికి దీవెన కొండ, లేకపోతే ఆశీర్వాదపు కొండ, ఆశీర్వాద పర్వతము అని మనము దీని గురించి ధ్యానిస్తున్నాం. అయితే కొన్ని పేర్లు కాలక్రమేణా దాని పేర్లు మారిపోయాయి కదా. ఇంతకు మునుపు ఇప్పుడు ముంబై అనే పేరు ఉంది కదా. ముంబై అంటే బాంబే, బాంబే కదా. పేరు మారిందా? ఒకప్పుడు కలకత్తాకి పేరేంటి? కలకత్తాకి పేరేంటి? కలకత్తా. అదే కలకత్తా, ఇంకేంటి అంటే పాత పేర్లు కొన్ని మారుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు అరేబియా భాషలో ఈ గెరీజీము అనే ఈ కొండకి ఏమని పిలుస్తారంటే జబల్ జెరీజీమ్ అంటారు. జబల్ అరేబియా భాషలో. ఇప్పుడు మనం ధ్యానిస్తున్న ఈ పర్వతానికి ఇప్పుడు ఏమని పిలుస్తారంటే జబల్ జెరీజీమ్ అని పిలుస్తారు. అదే గెరీజీమ్. ఈ గెరీజీము అనుభవంలో మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక పాఠం ఏంటంటే, నేను ఇంకొక మాట కొంచెం శ్రద్ధగా వినాలి. 8:33, యెహోషువ 8:33వ వచనంలో అక్కడ సగభాగం నుండి మీరు చదవగలిగితే, ఎక్కడి నుంచి చదువుదాము?
సగము మంది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎక్కడి నుంచి చదువుదాము ఈ మాట? 33 తీసారా? యెహోషువ 8:33 చూడండి. వారిలో సగము మంది గెరీజీము కొండ ఎదుటను సగము మంది.
గెరిజీము కొండ ఎదుటను సగము మంది ఏబాలు కొండ ఎదుటను నిలువగా,
ఇక్కడ రెండు కొండలు కనబడుతున్నాయి, చాలా జాగ్రత్త వినాలి, ఇక్కడ మిస్ అవ్వకూడదు. ఒకటి గెరీజీము కొండ, రెండోది ఏబాలు కొండ. అర్థమవుతుందా? ఏబాలు కొండ. ఈ రెండు ఎదురెదురుగా పక్క పక్కనే ఉన్నాయి. అంటే కొంతమంది ఏమో దానికి ఎదురుగా నిలబడ్డారు, కొంతమంది గెరీజీము కొండకి ఎదురుగా, ఇంకొంతమంది ఏం చేశారు? యాబాలు కొండకి ఎదురుగా నిలబడి ఏం చేస్తున్నారట? నిలబడినప్పుడు ఇప్పుడు యెహోషువ దేవుని గ్రంథాన్ని తీసుకొని ఏమేమి చెప్పాడు?
దీవెన వచనమును
దాని దీవెన వచనాలు చెప్పాడు.
శాపవచనమును చదివి
అంటే ఈ మాట మీరు చాలా జాగ్రత్తగా వినాల. ఒకటేమో గెరీజీము కొండ, ఇంకొకటేమో యాబాలు కొండ. ఒకటేమో దీవెనికి గుర్తుగా ఉంది, ఒకటేమో శాపానికి గుర్తుగా ఉంది. విచిత్రం ఏంటంటే ఆ రెండు కొండల కింద ఇంకొకటి ఉంది. దాన్ని ఏమంటారంటే సెకేము. చెప్పండి, సెకేము. చెప్పండి, సెకేము అంటే ఏంటి? గతంలో ధ్యానించాం మనం. సెకేము అంటే అర్థం ఏంటి? భుజము. చెప్పండి, భుజము. సెకెం అంటే ఏంటి అర్థము? దేవుడట మన కొరకు తన భుజం మీద శాపాన్ని మోసాడు, చెప్పండి, ఆశీర్వాదాన్ని మోసాడు. ఎదురెదురుగా కనబడుతున్నటువంటి ఈ రెండు కొండలు, అనగా గెరీజీము కొండ, యాబాలు కొండ మీద, ఈ రెండు కొండల మీద వారిని అక్కడ నిలబడమని చెప్పి యెహోషువ ఆ గ్రంథంలో శాప వచనాలు, ఆశీర్వాద వచనాలు చదివి వినిపించాడట. అలాగే శాప వచనాలను కూడా చదివి వినిపించాడంట. ఇప్పుడు ఇది మన జీవితంలో ఏమి నేర్పిస్తుందంటే, మన దేవుడు, నీ దేవుడు, నా దేవుడు నీ కొరకు నా కొరకు తన భుజం మీద ఆశీర్వాదం కూడా మోసాడు, శాపము కూడా మోసాడు. అర్థమవుతుందా?
శాపము కూడా మోసింది. అందుకే యోహాను అంటాడు, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆయన భుజం మీద పాపభారం ఉంది, రాజ్యభారం ఉంది. అలాగే ఆయన భుజం మీద మనల్ని మోసాడు. నిజంగా ఇవన్నిటి గురించి ధ్యానిస్తున్నప్పుడు దేవుని ప్రణాళిక చాలా గొప్పది, దేవుని ఆలోచన విధానము చాలా గొప్పది. అందుకే చెప్పాను, ఇక్కడేమో గెరీజీము కొండ ఉంది ఒకవైపు, ఇంకొక వైపు ఏముంది చెప్పాలి, ఏబాలు కొండ. ఈ రెండు కొండలు కింద షెకెము అనే పర్వతం ఉంది, షెకెము అనే ప్రాంతం ఉంది. షెకెము అంటే అర్థం ఏంటి? భుజము, దేవుని భుజము. ఇప్పుడు చెప్పండి, ఈ భుజం మీద ఆ రెండు కొండలను కనబడుతున్నాయి కదా. అందుకే ఒక కొండ మీదేమో ఆశీర్వచనం వినిపిస్తున్నాడు, ఆ రెండు కొండలకి ఏం చెప్తున్నాడు? ఆశీర్వచనంలో వినిపించాడు కదా. 34లో ఉంది, యెహోషువ 8:34. ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన వాటన్నిటినీ బట్టి ఆ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనగా దాని దీవెన వచనములు దాని శాప వచనములు చదివి.